సార్ నా పేరు కేశవ, రొద్దం మండలం, రొద్దుకంపల్లి, పెనుగొండ తాలూకా, సత్యసాయి జిల్లా. 9 సంవత్సరాల అంటే మేపుతానే ఉన్నాం సార్. చిందనూరు మేపుతున్నాము, నాటి కూడా మేపుతున్నాము. ఫస్ట్ టైము 10 తెచ్చుకున్నాము, ఇప్పటికి 60-70 దాకా మేపుతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ 61 ఉన్నాయి సార్. 3 నెలల పిల్లలు తెచ్చుకుంటాం. 3 నెలల పిల్లలు తెచ్చుకునేసి 2 నెలలు అంటే కొంచెం లేట్ అయితే 3 నెలలు అవుతుంది సార్ అమ్ముకునేది, అమ్మేసుకుంటాం. లివర్ టానిక్ వాడుకున్నాం సార్. లివర్ టానిక్ వాడిన తర్వాత మళ్ళీ జీవమిత్ర వచ్చిన తర్వాత జీవమిత్ర వాడుతున్నాం సార్. 6 నెలల నుంచి బాగా మంచి రిజల్ట్ ఉంది.
ఎక్కడ చూసారు సార్?
రొద్దంలో సార్, రొద్దంలో నందిని మెడికల్ స్టోర్లో దొరుకుతుంది. స్టోర్ మామూలు మెడికల్ స్టోర్కి పోతాం సార్ మేము. ఇది కొత్తగా కంపెనీ వచ్చేసింది, ఇది వాడండి బాబు మంచి రిజల్ట్ అని. దాని తర్వాత వాడినాము, మంచిగా వచ్చింది సార్. గ్రోత్ బాగుంది సార్, గ్రోత్ బాగుంది, షైనింగ్ బాగుంది, ఆకలి మంచిగా పడుతుంది.
3 నెలలు
మేత అయితే ఏమి వేస్ట్ అయితే ఉండదు, అరుగుదల బాగా మంచిగా ఉంది సార్. మామూలు ఫీడ్ ఇచ్చేది అయితే పొద్దున సాయంకాలం కూడా ఇస్తాం. అంటే తినేటివే కానీ వేస్ట్ చేసుకునేది సార్, అరిగింపు తక్కువ ఉండి అవి వేస్ట్ చేసుకునేటివి. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత మంచిగా అరిగింపు చేసుకుంటా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి, బాగా మంచిగా ఉన్నాయి.
హెల్తీగా.
అందరికీ చెప్తున్నాం సార్, మా చాలామంది వస్తారు ఇక్కడ. ఎందుకంటే 9 సంవత్సరాల నుండి మేపుతున్నామంటే ఇంకెట్లా మేపుతున్నారని వస్తారు. ఏం వాడుతున్నారు, ఎక్కడ వాడుతున్నారు ప్రతి ఒక్కరికి ఇది చెప్తున్నాం సార్. సంవత్సరానికి 4 పెంచుకుంటాను మేము. ఇప్పుడు ఇది వాడిన తర్వాత 5-6 అవుతున్నాయి సార్ బ్యాచ్.